పండుగ వాతావరణంలో మొదలైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం రెడ్డిపల్లి దొడగట్ట గ్రామంలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఏడు వేల రూపాయల పెన్షన్ సొమ్మును లబ్ధిదారులకు అందజేసిన హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి అభిషేక్ కుమార్. పెరిగిన పింఛన్ నాలుగు వేల రూపాయలు, మూడు నెలల బకాయిలు మూడు వేల రూపాయలు, మొత్తం రూపాయలు ఏడు వేలు అందజేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న అవ్వ తాతలు, అక్కా చెల్లెమ్మలు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని మొదటి నెలలోనే నెరవేర్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జేజేలు పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతున్న పింఛన్ లబ్ధిదారులు. ఇచ్చిన హామీ గెలిచిన వెంటనే అమలు చేయడం పట్ల చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపిన లబ్ధిదారులు.
ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొనింది. దానికి కారణం మనందరూ కూడా తెలుసు. మొన్న జరిగినటువంటి ఎన్నికల ముందు మనం ఎన్నికల మేనిఫెస్టోలో ఆ రోజు ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా వికలాంగులకైతేనేమి, అదేవిధంగా మామూలుగా చర్మకారులకైతేనేమి, అదేవిధంగా విడోస్కి అయితేనేమి అందరూ కూడా ఆ రోజు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని, అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ కలిపి మూడు మాసాలు కూడా కలిపి దాదాపుగా ఏడు వేల రూపాయలు ఇస్తాము. అదేవిధంగా వచ్చే నెల నుండి నాలుగు వేల రూపాయలు ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా ఎవరైనా దాదాపుగా క్యాన్సర్ పేషెంట్లకైతే పదహైదు వేల రూపాయలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు కూడా ఆరు వేల రూపాయలు కూడా ఇవ వన్ టు డబుల్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా ఇవ్వడం కూడా, డయాలసిస్ కానీ ఇవన్నీ చాలా వరకు కూడా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక అష్యూరెన్స్ ఇచ్చాం ఆ రోజు సూపర్ సూపర్ సిక్స్ అనేటువంటి అంశాలన్నీ కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చాం. ఆ హామీలో భాగంగా పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన తొలి సంతకం కూడా మీ అందరికీ తెలుసు. బీఈడీ చదువుకున్నటువంటి ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయ పోస్టులు కూడా నోటిఫికేషన్ మీద కూడా సంతకం కూడా చేయడం, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా రద్దు చేయడం కూడా జరిగింది. ఇక భవిష్యత్తులో అదేవిధంగా మహిళలందరూ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే ఇవన్నీ కూడా కార్యక్రమాలు తప్పకుండా అమలు చేసి తీరుతాం. ఆ రోజు ఒకటే, గత ప్రభుత్వాన్ని తీసుకున్నట్టయితే అప్పులు ముఖ్యంగా పదమూడు లక్షలు అప్పులు చేసి ఈ ప్రభుత్వం కుప్పలు పెట్టిపోయినాడు. కానీ ఈ రోజు ఇవన్నీ కూడా సాధించాలి, ఈ కార్యక్రమం అమలు చేయాలంటే లక్షలాది కోట్ల రూపాయలు అయినా కూడా మన నాయకుడు ఒక విజనరీ నాయకుడు, అదేవిధంగా సంపద సృష్టించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు ఏమి ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. ఈరోజు చాలా మంది ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ గ్రామాల్లో కూడా జనమంతా కూడా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఒకటో తారీఖు మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయి, మాకు వయసు అయినటువంటి వ్యక్తులకందరూ కూడా మా పిల్లలందరూ కూడా బాగా చూసుకునే అవకాశం వస్తుంది. ఒక నేను పెన్షన్ ఇస్తే మా మా కొడుకులు అదేవిధంగా మా బిడ్డలు కూడా మమ్మల్ని గౌరవ గౌరవంగా చూసుకుంటారు అనేటువంటి భావన అందరిలో కూడా వస్తున్నటువంటి తరుణం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మనం చూసినట్లయితే సంక్షేమానికి పెద్దపీట వేసింది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి సందర్భంలో ముప్పై ఐదు రూపాయల పెన్షన్ కూడా.
ముప్పై ఐదు రూపాయలు మొదట పెన్షన్ ఇవ్వడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచడం తెలుసు. తర్వాత రాజశేఖర రెడ్డి రెండు వందల రూపాయలు ఇస్తే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు, తర్వాత రెండు వేల రూపాయలు. అదేవిధంగా అదే జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే మూడు వేలు ఇస్తానని రెండు వేల పంతొమ్మిదిలో హామీ ఇస్తే అది కూడా ఆ విడతలు విడతలుగా రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల రెండు రెండు వేల ఐదు వందలు ఇట్లా రెండు వేల ఏడు వందల యాభైకే పులుసు స్టాప్ పెడితే కానీ సాధ్యమవుతుంది ఇవి ఇద్దామని ఆలోచనతో అందరి మీద ఉన్నటువంటి వయసు అయినటువంటి వ్యక్తుల మీద అయితేనేమి, అదేవిధంగా ఏమి ఆధార ఆధారం లేనటువంటి వ్యక్తులకైతే అందరూ కూడా ఆదుకోవాలన్నటువంటి ఒక లక్ష్యంతో, ఒక ఉద్దేశంతో నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో తెలుగుదేశం పార్టీకి మీరంతా కూడా ఓట్లేసి ఆశీర్వదించి గెలిపించారు. ఆ రుణాన్ని ఇప్పుడు తీసుకుంటూ తీర్చుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొదటిసారి నేను పార్లమెంట్ మెంబర్గా ఇక్కడ ఎలక్ట్ అయిన తర్వాత మీ గ్రామానికి కూడా వచ్చా, మీరు కూడా ఆశీర్వదించారు, ఆశీస్సులు ఇచ్చారు, భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మీ గ్రామాల రుణాలను ఎప్పుడు కూడా నా బాధ్యత తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి తప్పనిసరిగా అన్ని రకాలు కూడా నేను కూడా మీకు అండదండలుగా ఉంటా. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా దానికి అండగా నిలబడి మీకు అన్ని రకాల ఆదుకుంటామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటూ, అదేవిధంగా ఇంటింటికి కూడా ఇప్పుడు అధికారులంతా వస్తారు.